కానీ సుక్కే కదా?
అబ్బా, ఎట్టుంది అనుకుంటున్నావు?
బా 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 బా, మా బావకి ఇంత బలంగా ఉందా? ఇంతమంది వేసుకొని వచ్చాడు. బావా వస్తాను బావా, నువ్వు వస్తానా? రండి బావా, రండి బావా. బావా కాలు కడుక్కో బావా.
రే మీ బావకిరా.
వీడోడు
మీ బామర్ది.
వాడోడు ముసలినా కూడా గడ్డ నడిచింది వాడే నాకు బావ బావా.
మీ బావా. మీ అక్క నిన్న మీ అక్క ఏమన్నా పడిచి పిల్ల వాయ్. మీ అక్క నిన్న మీ అక్క ఏమన్నా పడిచి పిల్ల వాయ్.
మా యొక్క సూపర్ గా ఉంది బావా.
పడుచు పిల్ల.
కాలు కడుక్కో.
కాలు కడుక్కో పదా.
ఓకే.
కడుక్కో కడుక్కో.
కడుక్కో.
రే హరి, పడుచు పిల్ల అంటున్నాడు, నేతకుంటుందా పాప?
చెప్పునా?
ఇప్పుడు అలాగే ఉంటదా అప్పట్లో మీకోసం.
అందుకే కదా నేను చూస్తాను నేత పిల్లే ఉంటుంది నా పడుచంటే. అందుకే కదా నేను చూస్తాను నేత పిల్లే ఉంటుంది నా పడుచంటే.
సరే ఉండేది బాగా కడుక్కుంటాం.
ఏదో బావా వాడు చెప్తే వించావుడు.
సరే ఉండేది బాగా కడుక్కుంటాం. రే హరి, అర్జెంట్ గా పాపను పిలిపిమనరా.
పెళ్లి కూతురునా? నా అర్జెంట్ గంట స్వీట్ ఉన్నా ఆకలి అవుతుంది, స్వీట్ అంటే తెమ్మనున్నా.
రే బామర్ది, లడ్డుంటలు తీసుకొని మెక్కని పిలుచుకొని రా.
కొడతాం మేట్తో. మనం వచ్చినది పిల్లలు వచ్చినది, నీ లడ్డు ఉంటలేదురా.
అట కాదు నా మురళన్న హరన్న ఆకలి అవుతుంది అంటే అందుకే లడ్డు తెమ్మన్నా ఫస్ట్.
షుగర్ పేషెంట్ ఉంటున్నారు అన్న.
కాదురా, నీకు ఆకలేదంటే మా పేర్లు చెప్తారా నువ్వు?
మొత్తం లడ్డు వచ్చినాయి.
ఏయ్ స్వీట్ తినరా ముందు.
నా చక్కని సుక్కంటి కదా, నా ముందు నా పిల్లరా నీ ముందు.
వస్తాదిలేరా స్వామి, నువ్వు తినరా.
నా ఏజ్ అయిపోయింది, గేజ్ కూడా అయిపోయింది. నువ్వు సతాయాగున్నా రోజు ఉన్న పిల్లని పిలిపినా.
ఏ బామర్ది, మెక్కని పిలుచుకున్నారా?
అక్క చంద్రబాబు పిలిచాడు రాక్క.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి.
అక్క సూపర్గా ఉన్నావు అక్క నువ్వు. అక్క ఓడిక్క, మా బావ వయసు ఎక్కువ ఉంది అక్క, ఈ సంబంధం వద్దులెక్క.
రామ రామ ఆపరా, ఏం మనకి తక్కువనే వయసు ఉండి నుండి పింఛన్ తీసుకోవాలా? ఏదో ఒకటి సరిచేయరా బావ లేక అల్లాడిపోతున్నాము. ఏదో ఒకటి సరిచేయరా బావ లేక అల్లాడిపోతున్నాము.
అంతేనంటావు అక్క?
ఏ కలర్ సొక్క వేసుకున్నాడు మీ బావ?
బ్లూ కలర్ వేసుకొని గిర్ర గిర్ర సొక్కంలే, ఆ సొక్క మా బావ.
సరే సరే.
మా పాప పక్క పక్క.
తళ తళ తారక
సాలు కానీ పక్క.
మేనక మనసున చేరెగా.
మీరా అమ్మాయి వచ్చేటప్పుడు ఈడేంది నిద్రపోతాడు?
అమ్మాయి రేపు రావని.
నో ఓ పడానా.
ఏ పడాన్, ఏ పడాన్, చక్కని చుక్కొచ్చాను చూడరప్ప, చక్కని చుక్కొచ్చాను చూడరప్ప.
ఏ
మనసున చేరెగా.
చక్కని చుక్కొచ్చానంటే.
మా అబ్బాయికి మా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ పడాను, ఏ పడాన్, చక్కని చుక్కొచ్చింది చూడరా.
అమ్మ బాబాయ్.
ఇటు పటాన్ గడటవే.
ఇదో కింద పడినాడు. బీచలు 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 పెట్టు, బీచలు పెట్టు, బీచలు పెట్టు.
రే పటానా, రే లేరా, రే లేరా, లే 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 లే.
పటానా
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
ఏనా
రా, చక్కని సుక్కరా, రే చక్కని సుక్కరా.
చూడు ఒకసారి వద్దాం అమ్మాయి
చక్కని సుక్కనింది ఎవర్రా?
ఇదే
ఐరావతం రా అది. నా కిడ్నీలు అమ్మైనా మీ అప్పులు కడతారా?
బావా, రెండు థమ్స్అప్ తాగు బావా.
దాంట్లో పురుగుల మందు కలుపుకొని తాగి చచ్చిపోతా.
బావా తమ్ముడు చెప్పురా బావకు.
ఏ 2 సంవత్సరాలు మా అక్కకు పింఛన్ వస్తుంది, నీకు పింఛన్ వస్తుంది, ఇద్దరు తీసుకోండి, ఇద్దరు కలిసి ఇద్దరు.
చేసుకోరు పెళ్లి.
బావా రా బావా పెళ్లి చేసుకుందాం, రా బావా పెళ్లి చేసుకుందాం. ఒరే తమ్ముడు పట్టుకోరా, పట్టుకోరా, ఒరే పట్టుకోరా, ఒరే తమ్ముడు పట్టుకోరా, పట్టుకోరా, ఒరే పట్టుకోరా.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూసినారు కదా. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసినామని అనుకోవద్దండి. సో ఉద్దేశించే తీసినాము. ఎవరన్నా కానీ పెళ్లి చేసుకోవడం లేట్ అయ్యి ఉంటే కనుక, సో మీరు చేసుకోవాలనుకుంటే ఇద్దో ఇట్టే ఉంటుంది వ్యవహారం. పెళ్ళైన వాళ్ళకి ఎంటికలు నడిచింటే అవతల చేసుకోవాలనుకున్నారు అట్లా లావు అయిపోయింటారు, తొందరలో పింఛనే వచ్చేది. సో మళ్ళీ ఇట్లా ఫిట్స్ మొత్తం ఫిట్స్ వచ్చాయి చూసినప్పుడు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేసినాం. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి.
మన అమలు మేడం మాట్లాడతారు, ఒకసారి మాట్లాడండి మేడం.
అలా హాయ్. ఈరోజు ఫస్ట్ టైం హరి వాళ్ళ దాంట్లో నేను చేశాను. మీ అందరికీ నేను చేసింది నచ్చితే లైక్ చేసి కామెంట్ ఇవ్వండి ప్లీజ్.
ఓకే, ఈ రోజు నుంచి అమలు మేడం కూడా మనతో జాయిన్ అయినారు. అప్పుడప్పుడు వీడియోలో కనపడుతుంటారు. అందరికి సపోర్ట్ చేయండి. Okay, thank you, bye.